ఇవి బాగా శుభ్రంగా ముందుగానే మరిన్ని నీళ్ళతో కడిగి తీసుకున్న ముక్కలు. తర్వాత మళ్ళీ ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా కొంచెము పసుపు, గుప్పెడు కారము, మీకు అర్థమయ్యే దానికోసం సంబార కారం అండి, అది కూర కారము, కొంచెం ఉప్పు, ధనియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము, ఇది మెంతి పొడి అండి, నేను ముందుగానే వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇదేమో వైట్ పెప్పర్ అండి, అదే తెల్ల మిరియాల పొడి అండి. దీన్ని ఇలా వేసుకోవాలి. తర్వాత కొంచెం వేరుశనగ నూనె దానికి తగినంత వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత వీటన్నింటినీ ముక్కలకు బాగా పట్టించి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టిన తర్వాత కొంచెం చింతపండు చూసారా ఎంత తీసుకున్నానో, ఈ కొంచెం నీళ్ళలో వేసి ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. అది నానేలోపు ఒక మామిడికాయ, 2 పచ్చిమిరపకాయలు, దానికి కావాల్సినవన్నీ తీసుకోవాలి. ముందుగా అల్లాన్ని ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. ముందుగానే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. వీటితో పాటుగా కొంచెం జీలకర్ర, కొన్ని మిరియాలు, వీటన్నిటిని మెత్తగా పట్టుకోవాలన్నమాట. చూసారు, ఇవి ఇలా మెత్తగా పట్టుకోవాలి. వీటన్నిటిని ఇలా మెత్తగా పట్టి దీన్ని కూడా మనం ముందుగా కలిపెట్టుకున్న చేపలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో వేసుకోవాలన్నమాట. దీన్ని కూడా ఇలా వేసిన తర్వాత ఈ జార్లో కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ కొంచెం మూత పెట్టి గిలకొట్టేసి ఆ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిలో వేసేద్దాము వీటిని. ఎందుకంటే ఈ వేస్ట్ అయిపోకుండా ఉండటానికి. ఇప్పుడు ఈ గిన్నె మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ముందుగా మనం తీసుకున్న ఈ 2 పచ్చిమిరపకాయల్ని బాగా సన్నగా ఆమ్లెట్ కోసం ఎంత సన్నగా తరుగుతామో అంత సన్నగా తరగాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయల్ని చూసారా ఏ విధంగా అన్నమాట, ఇంత సన్నగా తరుక్కొని వాటిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలను కూడా అదే విధంగా తరిగాను నేను. వీటిని కొంచెం ఇలా నలిపేసుకొని అలా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నలపకపోతే త్వరగా ఉడకదు, ఇలా నలిపేస్తే త్వరగా ఉడికిపోయిద్ది. వీటిని కూడా ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే ముందుగానే వేయకూడదు మామిడికాయలు, పులుసు అంతా రెడీ చేసి పొయ్యి మీద పెట్టాక వేసుకోవాలన్నమాట. ఈ ముక్కల్ని ఇట్లా పక్కన పెట్టేస్తున్నాను. వీటిల్లో కొన్ని వెల్లుల్లిపాయలు వేస్తాను అనమాట. ఒకసారి వెల్లుల్లిపాయలు పొట్టు ఒలిచి వేసాను. పొట్టు ఒలవకపోతే కచ్చా పచ్చాగా దంచుకోవాలి. పొట్టు ఒలిసాను కాబట్టి దంచకుండా వేసాను అనమాట. ఇంకా ఇప్పుడు ఈ మసాలాని ఇదంతా కలిపేసి ఇంకొకసారి దీన్ని పక్కన పెడదాము. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా ఎలా కలిసిందో ఇది మొత్తము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మామిడికాయను ఒకదాన్ని తీసుకొని ఇలా పీల్ చేసుకోవాలి శుభ్రంగా.
వీటిని ఇప్పుడు పక్కన పడేసేసి మనం పీల్ చేసుకున్న మామిడికాయని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని వాటిని కూడా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. చూపిస్తాను ఎంత మెత్తగా పట్టుకోవాలో. ఇంత మెత్తగా రావాలన్నమాట. చాలా స్మూత్గా, మనం చింతపండు గుజ్జు తీసినప్పుడు ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా అనమాట. ఇదిగో ఈ విధంగా ఇలా మొత్తము పేస్ట్ చేసేసుకొని ఈ చేపల్లో వేసుకోవాలి. అంటే మనం చింతపండు పులుసు బదులు మామిడికాయ గుజ్జును వాడుతున్నాం అన్నమాట. కానీ ఆ చింతపండు ఎందుకు నానబెట్టానంటే కొంచెమైనా సరే చింతపండు వేయకపోతే ఆ ముక్క అనేది గట్టిగా ఉండదు, చేపల కూర చిదురైపోయినట్టు వస్తుంది. దానికోసం ఈ చింతపండు నానబెట్టాను. ఇప్పుడు ఈ చింతపండుని కూడా గుజ్జు తీసుకొని దాన్ని కూడా ఇలా పోసేసుకొని మనము కూర ఉడికేదానికి ఎంతైతే అణుకు కావాలో అంతగా నీళ్లు పోసేసుకొని మొత్తము ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. మనము చింతపండు పులుసు పోసినప్పుడు ఎంత అణుకు ఉంటుందో అంత అణుకు చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని ఒకసారి, కూర ఉడికేటప్పుడు ఉప్పు కారాలు వేయకూడదు, ముందుగానే చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఈ విధంగా పెట్టేసుకొని వండేసుకోవటమేనండి. కొంచెం ఉడుకు పట్టిన తర్వాత ఇలా మనం ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. చూసారా ఏ విధంగా ఉడుకు పడుతుందో. ఇలా ఉడుకు పట్టేటప్పుడు మనం వేరే స్టవ్ మీద ఈ చేపల పులుసుకి కావాల్సిన మసాలా ఇంకొకటి ఉంది, దాన్ని ప్రిపేర్ చేసుకుందాము. చూడండి ఈ ముక్క ముక్కలాగా ఎలా వస్తుందో. మనం కూర గిన్నె దించాక కూడా అలాగే రావాలి. ఇప్పుడు కొంచెం మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం చెక్క, 5-6 లవంగాలు, వీటన్నింటినీ ఇలా వేపుకోవాలి. బాగా వేగాక వీటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లో పొడిలాగా చేసుకోవాలి. ముందు ఈ విధంగా పొడి అయిన తర్వాత మళ్ళీ ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ముందే వెల్లుల్లి రెబ్బలు వేస్తే అవి సరిగా పొడి అవ్వదు, అందుకని చెప్పి అవి పొడి అయ్యాక వేసి ఇలా చేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు ఆ కూర ఉడికేటప్పుడు పైన చల్లుకోవాలి. ఇది మంచి వాసన వస్తుందండి కూరకి ఇది వేస్తే. దీనివల్ల నెల్లూరు చేపల పులుసు స్టైల్లో అంత రుచిగా ఉంటుంది. అయితే ఇది నెల్లూరు చేపల పులుసు అయితే కాదు, కానీ ఆ స్టైల్లో అంత సువాసన అంత కమ్మగా ఉంటుంది అనమాట ఆ పొడి వేయటం వలన. అందుకని చెప్పి అది వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఇలా గిన్నెని తిప్పాలన్నమాట. గింటితో మాత్రం అస్సలు కలిపెట్టకూడదు. ఈ విధంగా నూనె పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు అయిపోయింది, ఇంకా దించేసుకోవటమేనండి. చూసారా ఎలా ఉడికిందో. నేను ఇప్పుడు ముక్క తీసేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. అడుగును అడగంటకుండా ముక్క ముక్కలాగా ఎలా వస్తుందో చూపిస్తాను. చూడండి ఎలా వచ్చిందో.
ఇప్పుడు వేడి వేడి అన్నము వడ్డించుకొని తిని చూసి మీకు ఆ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఆ ముక్క తీసేటప్పుడు చూపిస్తాను ఎలా వస్తుందో. చూడండి, ఇప్పుడు ఈ గెంటి ఇలా పెట్టాను కదా, చూడండి ఇలా తీస్తే అడుగున గెంటి కింద ఆ గిన్నె కనిపిస్తుంది, కానీ ఏమైనా మాడినట్టుగానే అలా అనిపిస్తుందేమో చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా వండుకోవాలి, అడుగు పట్టుకోకుండా ముక్క ముక్కలాగా ఉండేటట్టుగా, తీయగానే లేసి వచ్చేటట్టుగా ఇలా వండుకోవాలన్నమాట. చూసారా, ఇది మామిడి ముక్క, మామిడి ముక్క కూడా చిదిరాకుండా ఎలా ఉడికిందో. ఇవి కోరమేను చేపలండి. ఈ కోరమేను చేపలకి మామిడికాయని ఇలా గుజ్జు తీసి పోసి వండితే అసలు దాని రుచే వేరుగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.